Praise to the Lord. ఈరోజు దేవుడు మనకిచ్చినటువంటి వాగ్దానం ఏంటంటే, హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 35వ వచనం, మీ ధైర్యమును విడిచిపెట్టకుడి, దానికి ప్రతిఫలముగా గొప్ప బహుమానము కలుగును. ఆమేన్. యేసుక్రీస్తు వారిని నమ్మి ఆయన మీద ఆధారపడుతూ ఆయనే నా ధైర్యం అనుకుని ధైర్యంగా మన జీవితాన్ని మనము కొనసాగిస్తూ ఉన్నప్పుడు కొన్నిసార్లు ఆ ధైర్యాన్ని కోల్పోయే పరిస్థితులు మన జీవితంలోకి వస్తూ ఉంటాయి. ఆయన పని నిమిత్తము ఆయనే నా ధైర్యం అనుకుని నిలబడుతూ ఉన్నటువంటి సమయంలో ఆ ధైర్యాన్ని కోల్పోయే పరిస్థితులు మన జీవితంలోకి కొన్నిసార్లు వస్తూ ఉంటాయి. మనము ఎలా ధైర్యము కోల్పోతామంటే, కొన్నిసార్లు మన మీద నిందలు, అవమానాలు, అబద్ధాలు, తర్వాత నష్టాలు, ఆర్థిక పరిస్థితులు, సిగ్గుపడవలసిన పరిస్థితులు కొన్నిసార్లు మన జీవితంలోకి వస్తే వాటిని బట్టి మనము ధైర్యాన్ని కోల్పోయే పరిస్థితి మన జీవితంలోకి వస్తుంది. మనము దేవుని కోసం ఎంతగా నిలబడతామో మన మీదకి అంతగా అవమానము వస్తూ ఉన్నప్పుడు ఇంకెందుకులే చేయటము, ఇంకెందుకులే దేవుని కోసం నిలబడటము అని మనకి అనిపిస్తూ ఉంటుంది. అంటే మన ధైర్యము ఏదైతే ఉందో ఆ ధైర్యాన్ని మనము కోల్పోయే పరిస్థితులు మన జీవితంలోకి వస్తూ ఉంటాయి. కనుక యేసుక్రీస్తు వారు అంటూ ఉన్న మాట ఏంటంటే, ఒకవేళ అటువంటి పరిస్థితులు వస్తే మీ ధైర్యాన్ని మీరు విడిచిపెట్టవద్దు. ఎందుకంటే దానికి ప్రతిఫలముగా గొప్ప బహుమానము మనకి ఆయన ఇస్తాడంట. మనము ధైర్యము కోల్పోయే పరిస్థితులు మన జీవితంలోకి వచ్చినను మనం యొక్క ధైర్యాన్ని మనము కోల్పోకూడదు. ఏంటి మన ధైర్యం అంటే, మన ధైర్యము యేసుక్రీస్తు వారే. మన ధైర్యము యేసుక్రీస్తు వారే. ఆ యేసుక్రీస్తు వారిని మనము విడిచిపెట్టకూడదు. మన ధైర్యాన్ని మనము విడిచిపెట్టకూడదంటే యేసుక్రీస్తు వారిని మనము విడిచిపెట్టకూడదు. ఎందుకంటే ఆయనే మన ధైర్యం. ఆయన చూసుకునే మనం ముందుకు వెళుతూ ఉన్నాం. ఆయన చూసుకునే మనము ఆయన పని చేస్తూ ఉన్నాం. ఆయన చూసుకునే ఆయన ఉన్నాడు, ఆయన నన్ను కాపాడతాడు, ఆయన నన్ను భద్రపరుస్తాడు, ఆయన నన్ను రక్షిస్తాడు అనే ఒక ధైర్యంతోనే మనము మన జీవితాన్ని ముందుకు కొనసాగిస్తూ ఉన్నాం. ఆ నమ్మకంతోనే దేవుడు పని మనము చేయటానికి మొదలు పెడుతూ ఉన్నాం. కనుక ఆ ధైర్యం ఏదైతే మన హృదయంలో కలిగి ఉన్నామో ఆ ధైర్యాన్ని కోల్పోయే పరిస్థితి సాతాను కొన్నిసార్లు మన జీవితంలోకి తీసుకొని వస్తూ ఉంటాడు. ఆ ధైర్యము కోల్పోయే పరిస్థితి మన జీవితంలోకి వచ్చినను మనము ధైర్యాన్ని కోల్పోక, యేసుక్రీస్తు వారిని కోల్పోక, ఆయన మీద ఉన్న నమ్మకాన్ని కోల్పోక, మనము ఆ ధైర్యంగా నిలబడితే ఎన్ని స్థితిగతులు ఎదురైనను, కఠినమైన పరిస్థితులు ఎదురైనను వాటన్నిటిని కానీ తట్టుకొని మనము నిలువబడి ఇంకా ఆయన మీద నమ్మకాన్ని కలిగి ఉంటే, ఇంకా అదే ధైర్యంతో కానీ మనము నిలబడి ఉంటే, అంటే ఒక అవమానం వచ్చినా, ఒక బాధ వచ్చినా, ఒక నింద వచ్చినా, మనం చేయని తప్పుకి మన మీద అబద్ధ సాక్ష్యాలు పలికినా, సిగ్గుపడవలసిన పరిస్థితి వచ్చినా ఆయన నన్ను రక్షిస్తాడు, ఆయన నన్ను కాపాడతాడు, ఏ మాలిన్యము నన్ను అంటకుండా నన్ను భద్రపరుస్తాడు, ఏ నిందలు నా మీదకి రాకుండా ఆయన నన్ను కాపాడతాడు, వీటన్నిటిలో నుంచి ఆయన నన్ను ఒక ముత్యము వలె ఒక స్వచ్ఛమైన వ్యక్తిగా నన్ను బయటికి తీసుకొని వస్తాడు, ఏ నింద నా మీద లేకుండా ఆయన చేస్తాడనే ఒక ధైర్యము మనలో ఎప్పటికీ ఉండాలి. మనము దాన్ని కోల్పోకూడదు. ఆయన చెప్తుంది కూడా అది. ఇట్లాంటివి జరిగినప్పుడు మనము సహించి ఓర్పుతో కానీ నిలబడితే, అదే ధైర్యము మనలో ఉంచుకొని అదే ధైర్యంతో మనము కానీ ముందుకి కొనసాగితే మనకి దానికి తగ్గ ప్రతిఫలము ఆయన మనకి కలుగజేస్తాడు. మత్తయి సువార్త 5వ అధ్యాయము 11, 12 వచనములు. నా నిమిత్తము జనులు మిమ్మును నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలెల్లా పలుకున్నప్పుడు మీరు ధన్యులు, సంతోషించి ఆనందించుడి, పరలోకమందు మీ ఫలము అధికమగును. దేవుని నిమిత్తము దేవుని పని చేస్తున్నటువంటి స్థితిలో కావచ్చు, ఆయనను ఆధారముగా చేసుకొని ఆయనే మన ధైర్యం అనుకొని, ఆయనే మన నమ్మకం అనుకొని మన జీవితాన్ని మనం కొనసాగిస్తూ ఉన్నప్పుడు, మన జీవితంలో మనం ముందుకు వెళ్తూ ఉన్నప్పుడు కొన్నిసార్లు మనల్ని నిందించి, హింసించి, అపమానించి, మన మీద అబద్ధ సాక్ష్యములు పలికి, చెడ్డ మాటలు పలికి ఇట్లా జరుగుతూ ఉన్నప్పుడు మనం ఏదైతే నమ్మామో, ఏ ధైర్యం అయితే మనము పొందుకొని ఉన్నామో ఇదిగో ఆ ధైర్యాన్ని కోల్పోయే పరిస్థితి మన జీవితంలోకి వస్తుంది. అవి జరిగినప్పుడు మనలో ఆ ధైర్యము మొత్తము కూడా మనము కోల్పోతూ ఉంటాం. అంటే ఆ అవమానము కలిగినప్పుడు, ఆ సిగ్గుపడవలసిన పరిస్థితి వచ్చినప్పుడు దేవుడు ఎందుకు కాపాడలేదు, దేవుడు ఎందుకు ఈ సమయంలో సహాయము చేయలేదు, ఈ నింద నా మీదకి వచ్చింది, ఈ అవమానము నా మీదకి వచ్చింది, ఈ సిగ్గుపడవలసిన పరిస్థితి వచ్చింది, దేవుడి కోసం నేను నిలబడుతూ ఉంటే నేనేంటి ఇట్లాంటి స్థితిలోకి వెళ్ళిపోయాను, దేవుడి మాట ప్రకారం నేను జీవిస్తూ ఉంటే నేనేంటి ఇట్లాంటి స్థితిలోకి వెళ్ళిపోయాను, ఇంకెందుకు మనము దేవుని మీద ఆధారపడి బ్రతకాలి, ఇంకెందుకు మనము దేవుణ్ణి నమ్ముకొని బ్రతకాలి, ఇంకెందుకు ఆయనే నా ధైర్యము అని నేను ఇన్ని రోజులు గర్వంగా అనుకొని ఉన్నాను, ఇప్పుడు ఆ ధైర్యం కోల్పోయే పరిస్థితి వచ్చింది, ఇంక మనం ఎందుకు ఆ మార్గంలో నడవాలి అని మనకి అనిపిస్తూ ఉంటుంది.
కానీ దేవుడు అంటూ ఉన్నాడు, నా కోసం మీరు నిందలు, అవమానాలు భరిస్తే, హింసించబడితే, నిందించబడితే, కొట్టబడితే, చెడ్డ మాటలు మీ మీద ఆడితే, అబద్ధ సాక్ష్యములు మీ మీద పలికితే, వాటన్నిటిని బట్టి మీరు దుఃఖించొద్దు, వాటన్నిటిని బట్టి మీరు బాధపడొద్దు. దేవుడు ఎందుకు నాకు సహాయం చేయలేదు, దేవుడు ఎందుకు ఈ సమయంలో నన్ను కాపాడలేదు, ఈ నింద నా మీదకి రాకుండా ఎందుకు ఆపలేదు అని మీరు దుఃఖించొద్దు. ఎందుకంటే వాటన్నిటినీ పటాపంచలు చేసి ఒక రోజు వస్తుంది. నీ మీద పడిన నింద పోగొట్టే రోజు ఒకటి వస్తుంది. నువ్వు సిగ్గుపడవలసిన పరిస్థితిని అంతా తీసివేసి ఆనందంగా సంతోషంగా ఉండజేసేటటువంటి రోజు ఒకటి వస్తుంది. అయితే అప్పటిదాకా మనము ఓర్చుకొని మనం ఏదైతే నమ్మామో, ఏ ధైర్యాన్ని అయితే చూసుకొని ఇప్పుడు దాకా మనం బ్రతికామో అదే ధైర్యముతో అదే నమ్మకంతో మనము ముందుకు కొనసాగాల. ఇంకా ఆయన అంటున్న మాట ఏంటంటే, ఒకవేళ అట్లాంటి స్థితి వస్తే మీరు సంతోషించండి, మీరు ఆనందించండి. ఎందుకంటే ఈ లోకంలో దానికి తగ్గ ప్రతిఫలము పరలోకంలో మీకు కలుగుతుంది. ఆ బహుమానము రెండింతలుగా మీకు కలుగజేస్తాను అని ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. అపోస్తులు దేవుని పరిచర్య చేస్తున్నటువంటి సమయంలో, ఆ సమాజానికి దేవుని సువార్తను ప్రకటిస్తున్నటువంటి సమయంలో వారి దగ్గరికి వచ్చిన ప్రతి వారికి స్వస్థత కలుగుతూ ఉంది. ఏ బాధతో అయితే వాళ్ళు వస్తూ ఉన్నారో, ఏ రోగముతో అయితే వాళ్ళు వస్తూ ఉన్నారో వాటన్నిటిని వారు పోగొట్టి వారికి స్వస్థతనిచ్చి ఆనందంతో సంతోషముతో వారిని ఇంటికి పంపిస్తూ ఉన్నారు. అటువంటి సమయంలో అక్కడ ఉన్నటువంటి కొంతమందికి ఇదంతా నచ్చట్లేదు. యేసుక్రీస్తు వారి పేరట ఇవన్నీ చేయటము వాళ్ళకి నచ్చట్లా. వారికి అది నచ్చకపోవటాన్ని బట్టి వారు ఏం చేయాలనుకున్నారంటే, కొంతమంది గుంపుగా కూడి ఈ అపోస్తులందరినీ కూడా ఏదో ఒకటి చేయాలని ఒక ప్రణాళిక గీసి వాళ్ళందరినీ పట్టుకొని హింసించటము, లేదంటే చెరసాలలో వేయించటం చేస్తూ ఉన్నారు. అయితే ఒకసారి ఇట్లాగే చెరసాలలో పేతురు గారిని ఆ చెరసాలలో వేయించిన తర్వాత వారు దేవుడు వారిని బయటికి తీసుకొని వచ్చి మళ్ళీ సమాజ మందిరంలో వాళ్ళు వాక్యం ప్రకటిస్తూ ఉంటే, ఆ చెరసాలలో వేయించినటువంటి వ్యక్తి ఆ బయట ఉన్నటువంటి అధికారులను, ఆ ప్రజలను అందరిని పిలిచి తీసుకొని వచ్చి వీళ్ళకి ఏదో ఒక శిక్ష విధించాలని ఆలోచన చేస్తూ ఉంటే, లోపల చెరసాలలో ఉన్నటువంటి వారిని తీసుకొని రమ్మని <clears throat> తన దగ్గర ఉన్న వారిని పంపించాడు. అక్కడికి వెళ్ళేసరికి అక్కడ ఎవరు లేరు. కానీ ఆ చెరసాల యొక్క తలుపులు పగలగొట్టడం కానీ, అక్కడ కాపలా ఉండే వాళ్ళు ఎట్లా పడితే అట్లా ఉండటం కానీ లేదు. అంతా చక్కగానే ఉంది, కానీ లోపల మాత్రం వారు లేరు. సో ఇది చూసి కొంతమంది ఏమో భయపడుతూ ఉన్నారు, కొంతమంది ఏమో ఇంకా కోపాన్ని తెచ్చుకుంటూ ఉన్నారు, వీళ్ళని ఏదో ఒకటి చెయ్యాలి అని. వీళ్ళు చెరసాలలో నుంచి దేవుడు వారిని బయటికి తీసుకొని వచ్చి మందిరంలో వాళ్ళు బోధిస్తూ ఉన్నటువంటి సమయంలో అక్కడికి వెళ్ళి వీళ్ళని పట్టుకొని రావాలి అని ఆలోచన చేశారు. కానీ ఆ సమాజ మందిరంలో ఉన్నటువంటి ప్రజలు ఏమైనా అంటారేమో, వాళ్ళ ద్వారా అద్భుతాలు జరుగుతూ ఉన్నాయి, ప్రజలు బాగుపడుతూ ఉన్నారు. ఇటువంటి సమయంలో వాళ్ళని ఏమన్నా అంటే బాగుండదేమో అన్న ఉద్దేశంతో కొంచెం మంచిగానే ట్రీట్ చేసి వాళ్ళని పట్టుకొని సమాజ మందిరంలో మహాసభ ఎదుట నిలువబెట్టారు. ఆ మహాసభ ఎదుట నిలువబెట్టినప్పుడు వారిని ఏ విధంగా శిక్షించాలి, ఏ విధంగా హింసించాలి, ఏ విధంగా నిందించాలని ఒకరితో ఒకరు మాట్లాడుకుంటూ ఉన్నారు. ఆ ఒకరితో ఒకరు మాట్లాడుకుంటున్నటువంటి సమయంలో ఆ గుంపులో ఒక వ్యక్తి లేచాడు. ఆయన ఎవరంటే గమలీయేలు, సమస్త ప్రజల వలన ఘనత పొందినటువంటి వ్యక్తి, ధర్మశాస్త్ర ఉపదేశకుడు ఆయన. ఈ గమలీయేలు లేచి, అయ్యా, ఇంతకుముందు ఒక వ్యక్తి వచ్చాడు, అతను కూడా ఇట్లాగే నేనే గొప్పవాడిని అని చెప్పి అనుకొని కొంతమందిని ఒక 100 మంది దాకా అతని వెంట వేసుకొని తిరిగాడు. ఆ తర్వాత అతడు చంపబడ్డాడు. ఆ తర్వాత ఇంకొక వ్యక్తి వచ్చాడు, ఆయన కూడా అంతే చేశాడు, ఆయన కూడా హింసింపబడ్డాడు, చనిపోయాడు. ఇప్పుడు వీళ్ళు కూడా అంతే చేస్తూ ఉన్నారు, వీళ్ళని కూడా వదిలేయండి, ఆ తర్వాత వాళ్ళే చల్లా చెదురవుతారు. ఎందుకంటే ఒకవేళ నిజంగా దేవుడే వీరిని కానీ నడిపిస్తే, దేవుడే వీరిని నడిపిస్తే వీరు ఖచ్చితంగా వారిని మనం ఎట్టా ఎదిరించలేము. ఒకవేళ దేవుడు కానీ వీళ్ళని నడిపించకుండా వీళ్ళు సొంతగా మేమే గొప్పగా చేస్తూ ఉన్నామన్న ఉద్దేశంతో కానీ వీళ్ళు చేస్తూ ఉంటే వాళ్ళే ఖచ్చితంగా ఏదో ఒక విధంగా వాళ్ళే చెదరిపోతారు, వాళ్ళు నిలబడరు. మొదటి వాళ్ళు ఎట్లాగైతే అయిపోయారు వీళ్ళు కూడా అట్లాగే అయిపోతారని గమలీయేలు మాట్లాడుతూ ఉన్నాడు. కానీ ఆ ప్రజల్లో ఉన్న వారిలో చాలా మందిలో కూడా వీరిని ఏదో ఒకటి చేయాలి, కనీసం వీళ్ళని తిట్టటమో, కొట్టటమో, నిందించటమో, అవమానించటమో, బెదిరించటమో, లేకపోతే చంపేయటమో ఏదో ఒకటి చేయాలని వాళ్ళ హృదయంలో బలంగా ఉండేది. సరే, గమలీయేలు చెప్పిన మాటకి వాళ్ళందరూ ఏకీభవించి వారందరి ముందు మహాసభ ఎదుట వారందరినీ ఒక వార్నింగ్ ఇచ్చినట్టుగా ఇచ్చారు. ఇంక మీరు ఎప్పుడు కూడా యేసుక్రీస్తు అనే పేరట మీరు ఏ బోధ చేయొద్దు, యేసుక్రీస్తు వారి పేరు మీద మీరు ఎలాంటి కార్యాలు చేయొద్దు, ఎలాంటి బోధ మీరు చేయొద్దు అని వాళ్ళకి గట్టిగా వార్నింగ్ ఇచ్చి వాళ్ళని వదిలిపెడతారు. ఆ సమయంలో వాళ్ళ యొక్క పరిస్థితి ఏంటి? మా మహాసభకు అప్పగించబడినప్పుడు ఇంతమంది ముందు మనం నిలబడ్డాము, ఇంతమంది మనల్ని తిట్టాలనుకుంటూ ఉన్నారు, ఇంతమంది మనల్ని హింసించాలనుకున్నారు, ఇంతమంది మనల్ని హింసించి దూషించి అవసరమైతే చంపేద్దాం అనుకుంటూ ఉన్నారు అని వారు అవమానముగానో నిందగానో ఒక సిగ్గుపడవలసిన పరిస్థితిగానో వాళ్ళు భావించల. వాళ్ళు చేసిన పని ఏంటంటే దానిని బట్టి వాళ్ళు సంతోషించారంట, దాన్ని బట్టి వాళ్ళు ఆనందించారంట. ఎందుకంటే నా దేవుని పని నిమిత్తము, నా దేవుని నామము నిమిత్తము ఈరోజు మేము మహాసభకు అప్పగించబడ్డాం, నా దేవుని నామము నిమిత్తము మేము చెరసాలలో వేయబడ్డాం, నా దేవుని నామము నిమిత్తము మేము నిందించబడ్డాం, నా దేవుని నామము నిమిత్తము మేము దూషింపబడ్డాం, ఈరోజు మహాసభకు అప్పగించబడ్డాం అని వాళ్ళు సంతోషిస్తూ ఉన్నారంట.
ఎందుకని? ఎందుకంటే దేవుడు చెప్తున్నాడు ఏమని, నా నిమిత్తము మీరు నిందించబడి హింసించబడి ఉంటే మీరు ధన్యులు అని. ఒకసారి మనం చూస్తే అపోస్తుల కార్యములు 5వ అధ్యాయము 40, 41, 42 వచనాలు. వారు అతని మాటకు సమ్మతించి, అంటే గమలీయేలు మాటకు సమ్మతించి అపోస్తులను పిలిపించి కొట్టించి యేసు నామమున బట్టి బోధింపకూడదని ఆజ్ఞాపించి వారిని విడుదల చేసిరి. ఏం చేశారు వీళ్ళు? వాళ్ళని పిలిపించారు, బోధించే వారిని తీసుకొని వచ్చి మహాసభ ఎదుట ఉంచారు. ఆ గమలీయేలు మాట ప్రకారము వెళ్దాంలే అనుకొని వాళ్ళని పిలిపించి ఆ సమాజ మందిరంలో వాళ్ళందరినీ కూడా కొట్టించారంట. కొట్టించి అలాగే ఒక వార్నింగ్ ఇచ్చారు ఏమని, యేసుక్రీస్తు యేసు నామమును బట్టి మీరు బోధింపకూడదు, ఆజ్ఞాపించకూడదు, ఆయన నామమును బట్టి మీరు ఏ స్వస్థత కార్యాలు చేయకూడదు అన్నట్టుగా వాళ్ళకి ఆజ్ఞాపించి వాళ్ళని విడుదల చేశారు. అప్పుడు వారు అంటే అపోస్తుల యొక్క మనసులో, వారి యొక్క హృదయంలో వారి యొక్క ఆలోచన ఏంటంటే, వాళ్ళ యొక్క స్థితి ఏంటంటే, సాధారణంగా ఎవరైనా అంతమంది ముందు కొడుతూ ఉంటే, అంతమంది ముందు తిడుతూ ఉంటే, అంతమంది ముందు హింసిస్తూ ఉంటే అవమానముగా భారముగా మనం ఫీల్ అవుతూ ఉంటాం. ఇంత అవమానం కలిగింది, ఇంతమంది ముందు తిట్టారు, ఇంతమంది ముందు అవమానించారు, ఇంతమంది ముందు కొట్టారు అని మనము అవమానముగా ఫీల్ అవుతూ ఉంటాం. కానీ వీళ్ళు ఏమనుకుంటూ ఉన్నారంటే, ఎప్పుడైతే వీళ్ళని విడుదల చేశారో ఆ నామము కొరకు అవమానమును పొందుటకు, ఆ నామము అంటే యేసుక్రీస్తు అనే నామము, ఆ నామము కొరకు అవమానం పొందుటకు పాత్రులని ఎంచబడినందున వారు సంతోషించుచు మహాసభ ఎదుట నుండి వెళ్ళిపోయి ప్రతిదినము దేవాలయములోను ఇంటి ఇంటను మానక బోధించుచు యేసే క్రీస్తుని ప్రకటించుచు ఉండిరి. అంతమంది ముందు తిడితే, అంతమంది ముందు కొడితే అవమానముగా ఫీల్ అవ్వకుండా, సిగ్గుపడవలసిన పరిస్థితిని భావించకుండా వాళ్ళంట ఆ యేసుక్రీస్తు అనే నామము కొరకు ఈరోజు మనము అవమానించబడ్డాము, ఈరోజు మనము నిందించబడ్డాము, దానికి పాత్రులుగా వీరు మనల్ని ఎంచారు, ఈరోజు మనం కొట్టబడ్డాము, దానికి పాత్రులుగా మనల్ని ఎంచారు. ఇంకెంతకంటే సంతోషం ఏముంది, ఎంతకంటే ఆనందం ఏముంది అనుకొని వాళ్ళు సంతోషపడుతూ ఆనందపడుతూ ఆ మహాసభ నుంచి వెళ్ళిపోయారంట. అంటే దేవుని నిమిత్తము ఒక నిందపడిన, దేవుని నిమిత్తము ఒక అవమానం పొందిన, దేవుని నిమిత్తము మనము కొట్టబడిన, తిట్టబడిన మనకి వెంటనే మనలో ఉన్నటువంటి ఆ ధైర్యము మనం కోల్పోతాం. ఒకసారి అవమానించబడ్డామంటే, ఒకసారి దూషింపబడ్డామంటే రెండోసారి అక్కడికి వెళ్ళి సువార్తను ప్రకటించలేం. రెండోసారి దేవుని మాటలు అక్కడ చెప్పాలంటే మనము చెప్పలేం.
ఎందుకంటే మొదట జరిగిన అవమానం ఉంది, మొదట వేసిన నిందలు ఉన్నాయి. మళ్ళీ అక్కడే నిలబడి ఆ మాటలు చెప్పాలంటే, ఆ ప్రదేశంలోనే సువార్తను ప్రకటించాలంటే అది చాలా కష్టమైన పని. ఎందుకంటే మనలో ధైర్యము ఉండదు. ఒకసారి జరిగింది మనకి తెలుసు కాబట్టి, దాన్ని అనుభవించాము కాబట్టి మళ్ళీ అంత ధైర్యం మనము చేయలేం. కానీ వీళ్ళు ఏం చేస్తూ ఉన్నారంటే, అంత జరిగినా కూడా, అంత అవమానించినా కూడా, అంతమంది ముందు కొట్టినా కూడా వీళ్ళు సంతోషిస్తూ ఉన్నారు. దానికి మమ్మల్ని వీరు పాత్రులుగా చేశారు. ఆ స్థానంలో వీరు మమ్మల్ని గుర్తించారంటే దేవుడు దీనిని బట్టి ఎంత సంతోషిస్తాడో, ఆయన నామమును బట్టి మేము అవమానించబడ్డామంటే దేవుడు ఎంత సంతోషపడతాడో అని వీళ్ళు సంతోషిస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోయి సువార్తను ప్రకటించటం ఆపల, యేసుక్రీస్తు వారి గురించి బోధించటం ఆపల. వీళ్ళు ఇంకా మందిరాలలోనూ ఇంట ఇంటను వారు దేవుని సువార్తను ప్రకటిస్తూనే ఉన్నారు. కనుక మనము దేవుని సువార్తను ప్రకటించే సమయంలో, దేవుని పని చేసే సమయంలో దేవుడే మన ఆధారం, దేవుడే మన ధైర్యము అని మనము ముందుకు వెళ్తున్నటువంటి సమయంలో మన ధైర్యం ఏదైతే ఉందో ఆ ధైర్యము కోల్పోయే పరిస్థితి కొన్నిసార్లు మన జీవితంలోకి వస్తుంది. కొన్నిసార్లు మన జీవితంలోకి వచ్చిన ఆ పరిస్థితిని బట్టి మనము స్థిరముగా ఉండాల, కదలని వారముగా ఉండాల, దేవుని పని యందు అభివృద్ధి కలుగజేసేవారిలాగా బలముగా నిలబడాల. మనము మనలో ఉన్న ధైర్యాన్ని కోల్పోకుండా మనం ఎప్పుడైతే ధైర్యంగా ఉంటామో అప్పుడు ఆయన మనకి బహుమానమును ఇస్తాడు. 1 కొరింథీ 15వ అధ్యాయము 58వ వచనం. కాగా నా ప్రియులారా, మీ ప్రయాసము ప్రభువునందు వ్యర్థము కాదని ఎరిగి స్థిరులను కదలని వారును ప్రభువు కార్యాభివృద్ధి యందు ఎప్పటికీ ఆసక్తులై ఉండుడి. ఏంటంట, ప్రభువునందు మనం ఎంత ప్రయాసపడినా అది ఎప్పటికీ కూడా వ్యర్థము కాదు. మనము ఈరోజు నిందింపబడవచ్చు, ఈరోజు అవమానించబడవచ్చు, లేనిపోని ఆ నిందలు మన మీద వేయొచ్చు, లేనిపోని అబద్ధాలు మన మీద చెప్పొచ్చు, మనల్ని దూషించాలని, మనల్ని తిట్టాలని, మనల్ని కొట్టాలనే ప్రణాళికలో వారు ఉండి ఉండొచ్చు. వాటన్నిటినీ చూసి మనము దిగులు చెందకుండా, మనము భయపడకుండా ఇంకా ధైర్యంగా మనము ముందుకు వెళ్ళాలా. ఎందుకంటే దేవుని నిమిత్తము మనం ఏమి చేసిననో మన ప్రయాసం అసలు వ్యర్థము కాదు. దేవుని పని నిమిత్తము మనం ఏమి చేసినను, దేవుని మాట ప్రకారము జీవించుటలో మనము ఎంత ముందుకు కొనసాగినను, మనము చేసినది ఎప్పుడు కూడా, మన ప్రయాసం ఎప్పుడు కూడా వ్యర్థము కాదు.
ఆ వ్యర్థము కాకుండా ఆయనే మారుస్తాడు. కనుక అటువంటి స్థితి కానీ మనకు కలిగితే మనం స్థిరమైన హృదయం కలిగి ఉండాలి, ఓర్పు సహనము కలిగి ఉండాలి, కదలని వారముగా ఉండి ప్రభు కార్య అభివృద్ధి యందు ఎప్పటికీ మనం ఆసక్తులై ఉండాలి. అంటే అట్లా అవమానించబడతా ఉన్నాం, నిందించబడతా ఉన్నాం, కొట్టబడతా ఉన్నాం, తిట్టబడతా ఉన్నాం కనుక ఇంక మనము దీన్ని ఈ పని ఇంక మనం చేయకూడదు అని మనం వదిలేయకుండా, ఇప్పుడు దాకా మనం ఎంత ప్రయాసపడ్డామో ఆ ప్రయాస అంతా వ్యర్థము కాదు. కనుక ఇక నుంచి కూడా మనం స్థిరముగా బలముగా నిలబడాలి. కదలని వారముగా అంటే బలముగా నిలబడాలి మనము. యేసుక్రీస్తు వారి యొక్క ఆ పని విషయంలో మనము వెనకంగు వేయకూడదు. అది అభివృద్ధి చెందేలాగున, దానిని కొనసాగించేలాగున, దాన్ని ఇంకా అభివృద్ధిలోకి తీసుకొని వెళ్ళేలాగున దాని యందు మనం ఇంకా ఆసక్తి కలిగి ఉండాలా. మనలో ఉన్న ధైర్యాన్ని మనం ఎప్పటికీ కోల్పోకూడదు. ఆయన చెప్తూ ఉన్న మాట ఏంటంటే, ఎవరైతే ధైర్యము కోల్పోయే పరిస్థితుల్లో ఉన్నారో మీరు అందరూ కూడా ధైర్యము విడిచిపెట్టవద్దు. దాని దగ్గ ప్రతిఫలమును, గొప్ప బహుమానమును నేను మీకు కలుగ చేస్తాను. ఆమేన్.